ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీఆర్ క్యాబినెట్లో విద్యాశాఖ మంత్రిగా, ప్రస్తుతం విజయ డైరీ డైరెక్టర్గా సేవలందిస్తోన్న యెర్నేని సీతాదేవి మృతి పట్ల మిల్క్ యూనియన్ పాలకవర్గం సంతాపం తెలిపింది. ఇటీవల జరిగిన పాలక మండలి సమావేశంలో కూడా రైతులకు మెరుగైన ఆదాయం వచ్చే విధంగా కృషి చేశారని పాలక మండలి సభ్యులు గుర్తు చేసుకున్నారు. ఆమె హఠాన్మరణం విజయ డైరీకి తీరని లోటని మిల్క్ యూనియన్ చైర్మన్ చలసాని ఆంజనేయులు అన్నారు.
మిల్క్ యూనియన్ పాలకవర్గ సభ్యురాలు, మాజీ విద్యాశాఖ మంత్రిగా కృష్ణా మిల్క్ యూనియన్ పాలకవర్గ సభ్యురాలుగా రైతులకి సమాజానికి చేసినటువంటి సేవ అమోఘం. ఆమె లేని లోటు మా పాలకవర్గానికి అలాగే రైతాంగానికి. కృష్ణా జిల్లాలో వాళ్ళ భార్యాభర్తలు ఎర్నేని నాగేంద్రనాథ్ గారు, సీతాదేవి గారు రైతాంగ సమస్యల మీద చెరగని ముద్ర వేశారు. వారికి ఏ పదవుల్లో ఉన్నా సరే రైతాంగ సమస్యల కోసం అనునిత్యం పోరాటం చేసినటువంటి వ్యక్తి 22వ తారీఖున జరిగిన మా సభలో కూడా పాల్గొని చాలా హుషారుగా రైతు సమస్యల మీద కూడా చర్చించడం జరిగింది. అటువంటి వ్యక్తి హఠాత్తుగా హైదరాబాద్ లో ఉద్యోగంతో మరణించడం మాకందరికీ, రైతాంగానికి, కృష్ణా మిల్క్ యూనియన్ కి తీరని లోటు. భగవంతుడు ఆమెకి ఆత్మశాంతి చేకూర్చాలని మేము కోరుకుంటాం.